హిమాలయాల్లో సంచరించి యోగులు, సిద్ధగురువుల దగ్గర ఎంతో విజ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానం మొత్తం కేవలం ఆయనకే కాకుండా జనహితం కోసం వినియోగిస్తున్న సిద్ధగురువు శ్రీ సంత్ సదానందగిరి స్వామివారు. కుండలిని యోగాలో నిపుణుడైన ఆయన సనాతన ధర్మ పరిరక్షణకు నిరంతరం పరిశ్రమిస్తున్న గొప్ప యోగి పుంగవులు. ఈ క్రమంలో ఆధ్యాత్మికంశాలపైనే కాకుండా రామాయణ మహాభారతాలతో పాటు వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతలపై వేలాది ఉపన్యాసాలిచ్చారు. రుద్రప్రయాగకు చెందిన ఆయన నూట తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఎంతో ఉత్సాహంగా తన జీవితాన్ని మానవ సేవకు అంకితం చేస్తూ సనాతన ధర్మ ప్రచారమే కాకుండా మానవహితం కోసం అనేకానేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మనం సంపాదించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సమాజం కోసం వినియోగించాలన్న తన గురువు సూచనల మేరకు ఆనాటి నుంచి తాను సంపాదించిన జ్ఞానాన్ని అందరికీ పంచుతూ వస్తున్నారు. ధ్యానయోగం, సాష్టాంగాలపై తాను సంపాదించిన జ్ఞానాన్ని పిరమిడ్ మాస్టర్లకు పంచారు. ఇలా అనుక్షణం మానవ సేవ చేస్తూ మానవ కళ్యాణం కోసం శ్రమిస్తున్న శ్రీ సంత్ సదానందగిరి స్వామివారు పిఎస్ఎస్ఎం మీడియా ప్రైవేట్ లిమిటెడ్లో అనేక ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. స్వామీజీ సొసైటీకి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి అనుబంధం కలిగి ఉన్నారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలోని అనేక ప్రాంతాలలో వందలాది కార్యక్రమాలు నిర్వహించారు. జగద్గురువు పత్రిజీ ఆశీస్సులతో స్వామీజీ చేతుల మీదుగా అనేక పిరమిడ్లు కూడా ప్రారంభించడం జరిగింది. తన దైనందిన జీవితంలో క్షణం తీరిక లేకుండా శ్రమిస్తున్న స్వామీజీ పిఎస్ఎస్ఎం కార్యక్రమాలన్నింటికీ లేదు అని చెప్పకుండా హాజరవుతూ తాను సాధించిన జ్ఞానాన్ని అందరికీ పంచుతూ పిఎస్ఎస్ఎంకు కూడా ఇతోధికంగా నిస్వార్థ సేవలు అందిస్తున్నారు. అటు ప్రజలకు ఇటు పిఎస్ఎస్ఎంకు శ్రీ సంత్ సదానందగిరి స్వామీజీ అందిస్తున్న సేవలు అనన్యం, అనన్యసామాన్యం.